చేసుకుందాం. ప్రేమ కలిగిన దయగలిగిన తండ్రి, నీ కృపలో నీ సన్నిధానంలో మీరు మాతో ఉండి సహాయం చేసి కనికరం చూపించి వివాహంలో నాయన ప్రభా మీరే ముందుండి మాతో మరి వచ్చిన వారితో మరి నూతన జంటతో మాట్లాడమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని మరి ప్రియులు, మరి నూతన వధువరులను ప్రేమించి వచ్చిన బంధువులు, మరి స్నేహితులు, శ్రేయోభిలాషులకు అందరికీ మరి ఈ మాటలు దేవుని మాటలు కాబట్టి కొద్ది నిమిషాలు మౌనంగా ఉన్నట్లయితే 3 పాయింట్లతో మనము ముగించేస్తాం. సమయం ఎక్కువ అవుతుంది కాబట్టి. వివాహము అన్ని విషయంలో ఘనమైనది. మనం అనుకుంటాం, దీన్ని ఎవరు చులకనగా కానీ హేళనగా కానీ చూడకూడదు. మనం అనుకుంటాం చాలామంది వివాహము సులభం అని. తాళి కట్టడం చాలా సులభం, కాపురం చేయడమే కష్టం, అవునా కదా? పిల్లలు కనడము సులభం, వాళ్ళని చదివించడము పోషించడము కష్టమవుతుంది. కాబట్టి ఇవన్నీ అర్థం చేసుకొని సమస్యలు వచ్చినప్పుడు రావని నేను చెప్పను. ఎందుకంటే ఆమె పెరిగిన వాతావరణం వేరే ఉంటుంది, పెళ్లి కుమారుడు పెరిగిన వాతావరణం వేరే ఉంటుంది, ఆయన మనసు వేరేగా ఉంటుంది, ఈమె అలవాట్లు ఈమె మనసు వేరేగా ఉంటుంది. కానీ దేవుడు జతపరిచినప్పుడు వారిద్దరి మధ్య కొన్ని సమస్యలు వచ్చినప్పుడు వారు ఎక్కడికి వెళ్ళాలి? దేవుని యొద్దకు వెళ్ళాలి. దేవుని యొద్దకు కనిపెట్టుకొని ఉండాలి, ప్రార్థన చేయాలి. వివాహము అన్ని విషయాల్లో ఘనమైనదని దేవుడే చెప్పాడు కాబట్టి 3 విషయాలను మనం ధ్యానించుకుందాం. వివాహము ఘనమైనది ఎందుకు? ఎందుకు అంటే మరి పెళ్లి ఇంట కార్యాలను మంచిగా డెకరేషన్ బట్టి, లేదంటే మంచిగా ఏర్పాట్లను బట్టి, ఉన్న ఆస్తిని బట్టి ఘనమైనది కాదు. ఘనమైనది ఎందుకు దేవుడు ఘనమైనదిగా వ్యవస్థను, వివాహ వ్యవస్థను ఏర్పాటు చేసినాడంటే ఆది తల్లిదండ్రులకు ఆయనే వివాహం చేసినాడు కాబట్టి అది ఘనమైనది. ఘనుడైన దేవుడు చేసిన పని ఏదైనా ఘనముగా ఉంటుంది. కాబట్టి ఈ దినాన్ని మనము వివాహము ఘనమైనది ఎందుకుంటున్నామంటే అన్ని విషయాలలో నువ్వు చేసే ప్రతి పనిలో నువ్వు ఏర్పాటు చేసుకున్నా, లేదంటే నువ్వు దేనికైతే ఆనందిస్తున్నావో, దేన్ని చూసి నువ్వు గొప్పది అనుకుంటున్నావో వాటన్నిటికంటే గొప్పది ఏదంటే వివాహము. ఘనుడైన దేవుడు చేసిన పనిని ఘనమైనదిగానే మనం ఎంచాలని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. అలాగే కొత్త నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభుల వారు కానా వివాహానికి ఆయన వెళ్ళడం ద్వారా ఘనమైనది వివాహం. కాబట్టి ఈ ఉదయకాలమున మనం అందరము ఈ వివాహాన్ని ఘనమైనదిగా ఎంచాలి.
ఎందుకంటే ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన క్రీస్తు మన మధ్యలో ఉన్నారు కాబట్టి ఈ వివాహము ఘనమైనది. అక్కడ కానా వివాహంలో ద్రాక్షారసం అయిపోయింది. ద్రాక్షారసం దేనికి సంకేతం? సంతోషానికి సంకేతం. సంతోషం లేదా పెళ్లిలో? అప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు 6 రాతి పానలకు నీటితో నింపి దానిని ద్రాక్షారసముగా మార్చారు. వివాహం సంబంధంలో లేదంటే వివాహ వ్యవస్థలో, కుటుంబం జరిగే విషయాలలో, లేదంటే జీవన విధానంలో, వివాహము జరిగిన తర్వాత పొరపొచ్చులు వచ్చిన తర్వాత సంతోషము నీకు కొదవైతుంది. అప్పుడు నీకు ద్రాక్షారసము ఆ వివాహంలో ఏ విధంగా యేసుక్రీస్తు ప్రభువు వారు ఆ ద్రాక్షారసముగా నీటిని మార్చి మరి సంతోషింపజేసినాడో, అలాగే ఈ వ్యవస్థలో వీరిద్దరి దాంపత్య జీవితంలో సంతోషం సమాధానము కొరవైనప్పుడు యేసుక్రీస్తుకు నీవు చెబితే నీకు తిరిగి సంతోషం వస్తుంది. అందుకోసమనే మరి కీర్తనల గ్రంథము 16వ కీర్తన 11వ వచనంలో అక్కడికి వెళ్ళాలి నువ్వు. మీరందరూ లేదంటే మన కుటుంబ వ్యవస్థలో కూడా భార్యాభర్తలుగా ఉన్నవారు కూడా ఈ రోజు వారి కుటుంబ వ్యవస్థలో సంతోషం సమాధానం కొదవైతే నువ్వు ఎక్కడికి వెళ్ళాలంటే యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళాలి. 16వ కీర్తన 11వ వచనం చదవండి.
జీవ మార్గంలో నీవు నాకు తెలియజేసెదవు.
జీవ మార్గములో నీవు నాకు తెలియజేసేదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు.
నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు. నీ కుడి చేతిలో నిత్యము సుఖములు.
నువ్వు ఎక్కడికి వెళ్ళాలి అంటే సంతోషం కోసం, సమాధానం కోసం జీవ మార్గాన్ని నువ్వు ఎక్కడ తెలియజేస్తారంటే సంఘంలోనే నీకు జీవ మార్గాన్ని తెలియజేస్తారు. మీరు భార్యాభర్తలకు ఉన్న తర్వాత ప్రతి ఆదివారము సంఘానికి వెళ్ళాల. ఆ సంఘంలోని జీవ మార్గం ఏదో నీ సేవకులు మీకు బోధిస్తారు. ఆయన చేతులు నిత్యం సుఖములు ఉన్నాయి, కుడి చేతిలో సమాధానం ఉన్నది. సంపూర్ణ సంతోషం ఎక్కడ దొరుకుతుందంటే దేవుని సన్నిధిలో. దేవుని ప్రియ సంగమ వచ్చిన వారిని బట్టి అడుగుతున్నాను, నీవు సంతోషము నీ కొదవైతే, కానా వివాహములో ద్రాక్షారసం కొదవైంది. యేసుక్రీస్తుకు చెప్పినప్పుడు ఆ ద్రాక్షారసం ఇచ్చి వారందరినీ సంతోషింపజేసినట్లు మనం చూడగలం. ఈరోజు ఇక్కడ కొదువ ఏదైనా ఉంటే యేసుక్రీస్తు ప్రభుల వారు పరిశుద్ధాత్మ తండ్రి అయిన దేవుడు మన మధ్య సంచరిస్తున్నాడు. ఆ కొదువులన్నింటినీ భర్తీ చేయడానికి వారు సమర్థులని మనమందరము నమ్మాలి. కాబట్టి దేవుడు వివాహానికి వచ్చాడు కాబట్టి ఈ వివాహం ఘనమైనది మనం ఎంచాలి. ఎందుకంటే దేవుని వాక్యం అలాగూ సెలవిస్తున్నది, అన్ని విషయాలలో ఘనమైనదిగా మనం ఎంచాలి. రెండో విషయం నేను చెప్తాను, వివాహము ఏమి అని చెప్తే విలువైనది.
వివాహం ఏమైనది? విలువైనది, చాలా విలువ కలిగింది. మరి విలువైనది ఎలాగంటే మనం ధరించిన నగలను బట్టో, లేదంటే ఏర్పాటు చేసిన ఈ ఏర్పాట్లను బట్టో, లేదంటే మీకున్న ఆస్తుని బట్టో మీకు విలువైనది కాదు, కానీ భార్య భర్తలను బట్టి విలువైనది. వీరిద్దరిని బట్టి విలువైనది. వీరిద్దరు దేవునికి విలువైన వారుగా ఉన్నారు. ఈ వివాహం విలువైనది కాబట్టి వివాహం విలువైనదని మనము గమనించాలి. చూడండి, ఇది మరి సామెతల సామెతలు 31:10 చూస్తే చదవండి. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. ఎందుకు విలువైనదంటే భార్య దొరుకుట, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదుగా దొరుకుతుంది, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. ఎందుకు విలువైనదంటే భార్య ముత్యము కంటే విలువైనది కాబట్టి విలువైనది వివాహం, వివాహ వ్యవస్థ. అలాగే సామెతల గ్రంథం 12:4లో కూడా యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటం కాబట్టి విలువైనది వివాహము. ఎందుకంటే వివాహము విలువైనది కాబట్టి మనము ఎంచేవారిగా ఉండాలి. సామెతలు 18:22 వచనంలో చూసినట్లయితే భార్య దొరికిన వానికి మేలు దొరికెను, అట్టివాడు యెహోవా వలన అనుగ్రహము పొందినవాడు. ఈ దినాలలో వివాహం జరగడం అంటే చాలా కష్టతరముగా మారింది. వివాహము కుదిరించాలంటే చాలా కష్టముగా మారింది. సరి అయిన విశ్వాస అయిన భార్య, విశ్వాసుడైన భర్తలు దొరకాలంటే కష్టమైపోయింది. అందుకోసమే దేవుని వాక్యం సెలవిస్తుంది, భార్య దొరికిన వానికి మేలు దొరికెను. ఈరోజు మనము మరి మంజునాథ్ రెడ్డి ఏం దొరికింది? మేలు దొరికింది. అలాగే మనం చూసినట్లయితే సామెతల గ్రంథము 19:14 చూస్తే సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము. మంచి బుద్ధి కలిగిన భార్య దొరికితే ఆ భర్తకు సంతోషం, దానము, దేవుడిచ్చేది దానము. మరి తల్లిదండ్రులను మనం కోరి దేవుడు భార్యను ఇవ్వడం అనేది దేవుడు దానముగా ఇచ్చేది, మనం గౌరవంగా ఎంచాలి. భార్యలను చిన్న చూపు చూడకూడదు సరైన. ఎందుకంటే యేసుక్రీస్తు మన ప్రభుల వారు కూడా ఎక్కడ కూడా స్త్రీలను తక్కువ చేసి మాట్లాడరు, సరి సమానమైన హోదా ఇచ్చాడు. అందుకోసమనే పక్కటెముకలో సమానమైన హోదా పక్కటెముక తీసి మరి జతపరిచినట్లు మనం ఆది కాండంలో చూడగలం. కాబట్టి భార్య ముత్యము కంటే విలువైనది, యేసుక్రీస్తు దేవుడిచ్చిన దానము, సుబుద్ధి గల భార్య, ఇవంతా ఇవన్నీ క్వాలిటీస్ దేవుడు చెప్పాడు. కాబట్టి స్త్రీని మనం గౌరవించేవారిగా ఉండాలి. భార్యను చిన్న చూపు చూడకూడదు. కొన్ని ఏరియాలో అయితే ఉన్న భార్యను పేరు పెట్టి కూడా పిలిచడానికి ఇష్టపడరు.
ఏమో ఎట్ట పిలుస్తూ ఉంటారు, పెద్దోళ్ళు పిలుస్తూ ఉంటారు, వాళ్ళు చెప్తారు. భార్యని పేరుతో కూడా పిలుస్తారు, ఓయ్ అంటూ ఉంటారు, లేదంటే ఏమంటూ ఉంటారు, ఏంటంటే సిగ్నల్స్ ఉంటాయి కొన్ని, వాటితో పిలుస్తూ ఉంటారు. కానీ దేవుడు మరి ఎక్కడ సమానమైన హోదా ఇచ్చాడో, ఎక్కడ తక్కువ చేసి దేవుడు మాట్లాడాల. మరి పురుషుల గురించి కూడా కొన్ని విషయాలు చెప్పబడినాయి వాక్యంలో. మరి మొదటి కొరింథీ అపోస్తలుడైన పౌలు 11వ అధ్యాయం 7వ వచనంలో చూస్తే, పురుషుడైతే దేవుని పోలికయు మహిమయునై ఉన్నాడు కనుక తల మీద ముసుగు వేసుకొనకూడదు, కానీ స్త్రీ పురుషుని మహిమ అయి ఉన్నది కనుక ఆయన ముసుగు వేసుకోవాలి. వీళ్ళు చూడండి, విలువైన వివాహాన్ని ఇతరుల వలన కానీ లేదంటే ఎవరి వలన మనకు విలువ రాదు, కానీ మీ ఇద్దరి అన్యోన్య దాంపత్యాన్ని బట్టి మిమ్మల్ని విలువగా సమాజము లేదంటే కుటుంబ సభ్యులు ఎంచేవారిగా ఉంటారని మనం మర్చిపోకూడదు. ఈ విషయాలన్నీ మంజునాథ్ అలాగే సుప్రియ జ్ఞాపకం పెట్టుకోవాలి, ఈ వాక్యాన్ని వినాల. ఈ మాటలు వాళ్ళు ఎప్పుడైనా వచ్చినప్పుడు మీ ఇంటికి వచ్చినప్పుడు అడుగుతా, ఏం చెప్పినా నేను వివాహములు అంటే మా సంతోషంలో మేము విన్నాం సార్, నువ్వు చెప్పేది మాకు అర్థం కాలేదు అనకూడదు. వినాలి ఈ మాటలు, దేవుని మాటలు. మొదటి నుంచి మీ కుటుంబ వ్యవస్థను దేవునికి అనుకూలముగా కట్టుకుంటూ దేవునికి ఇష్టమైన కుటుంబముగా దేవుని సన్నిధిలో అభివృద్ధి పొందుతూ ఎదగాలనేది దేవుని ఉద్దేశం. కాబట్టి ఆ కాలంలో లేదంటే ఆ దినాలలో దేవుడు జతపరిచిన వారిని వేరు చేయకూడదంటే చాలా బలమైనది, చాలా విలువైనది. వివాహ వ్యవస్థకు దేవుడు ఎంతో ప్రాధాన్యత ఇచ్చాడు. కాబట్టి ఈ మీరంతా దేవుని సన్నిధిలో ఎదిగేటట్లుగా ఉండాలనేది దేవుడు కోరుకుంటున్నాడు. అలాగే మూడో విషయం నేను చెప్తాను, వివాహము బలమైనది. మొదటిది వివాహము ఘనమైనది, రెండోది విలువైనది, మూడోది బలమైనది. మార్కు సువార్త 10వ అధ్యాయము 9వ వచనంలో చదవండి. మార్కు సువార్త, పరిశుద్ధుడైన మార్కు రాసిన సువార్త 10వ అధ్యాయము 9వ వచనం.
కాబట్టి దేవుడు జతపరిచిన వారిని మనుషులు వేరుపరచకూడదని వారితో చెప్పెను.
కాబట్టి దేవుడు జతపరిచిన వారిని వారితో చెప్పాను. 9వ వచనం. కాబట్టి వారికి ఇద్దరు కాక ఏక శరీరముగా ఉన్నారు కనుక దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదు. దేవుడు జతపరిచిన వారిని వేరు చేయకూడదు మనుషులు. ఈ దినాల్లో మూడో వ్యక్తి మీకు ఎంటర్ కాకూడదు మీ జీవితంలోకి. ఆ రోజు ఆ ఏదెను తోటలో మరి అవ్వ ఆదాము జీవిస్తున్నప్పుడు మూడో వ్యక్తి ఎంటర్ అయినప్పుడు వారి పాపంలో పడిపోవడానికి ఆస్కారం వచ్చింది. ఈరోజు మీ ఇద్దరి జీవితంలో ఏ ఒక్కరైనా ఎంటర్ అయ్యి రాకూడదు. ఎందుకంటే మీకు బాధలు వచ్చినా కష్టాలు వచ్చినా మీరు దేవుని సన్నిధిలోనే చెప్పుకోవాలి. అట్టని మాకు సెల్ ఫోన్ ఉంది, నువ్వు ఏమన్నా ఆయన ఏదైనా ఒక మాట అంటే మీ తల్లిదండ్రులకు లేదంటే మీ బంధువులకు ఫోన్ చేసి నువ్వు చెప్పడం, మేమేమన్నా మీకు ఇబ్బందిగా ఉంటే మీ తల్లిదండ్రులకు మీ బంధువులకు చెప్పడం, దీనివల్ల ఏమవుతుందంటే మీ ఇద్దరి మధ్య అన్యోన్యత దెబ్బతింటారు. కాబట్టి ప్రేమ కలిగి నమ్మకం కలిగి మీరు జీవించాలి. చెప్పాను నమ్మకత్వం గురించి ఆ రోజు చెప్పాను. మరి ఆ రోజు మొన్న ఎంగేజ్మెంట్ చెప్పారు. నమ్మకం అంటే భార్య భర్తల మధ్య చాలా ముఖ్యమైనది నమ్మకం. నమ్మకం ఎవరు చెప్పినా, మనం భార్య గురించి ఎవరు చెప్పినా, భర్త గురించి ఎవరు చెప్పినా నమ్మకూడదు. ఎందుకంటే ఈ నమ్మకం లేకపోతే కాపురం చేయడం కష్టమవుతుంది. ఈ దినాలలో చాలా చూస్తూ ఉంటాను. చెప్పాను ఆ రోజు కూడా ఒక మాట. మరి భార్య ఫోన్ చేస్తాడు, భర్తకు ఫోన్ చేస్తాడు, ఎక్కడున్నావు అంటారు. నేను ఫలానా దగ్గర ఉన్నా అంటే ఇంకా వీడియో కాల్ చేయంటారు. ఎక్కడున్నావో తెలియాలండి. అంటే ఆయనకు నమ్మకంలే, నువ్వు ఏడున్నావో ఎక్కడున్నావో తెలియదు, వీడియో కాల్ చేస్తే నాకు తెలిసిపోతుంది కదా అని మామూలు కాల్ లిఫ్ట్ చేయి. అంటే నమ్మకం ఉండాల. భార్యను భర్తను వీరిద్దరి మధ్య నమ్మకం చాలా విలువైనదని, ఈరోజు బలమైనదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. అలాగే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 23వ వచనం చూస్తే, క్రీస్తు సంఘమునకు శిరస్సు అయి ఉన్నాడు, అంటే బలముగా ఉన్నాడు. మరి దేవుడు ఏ విధంగా సంఘానికి శిరస్సుగా ఉన్నాడు, స్త్రీకి కూడా పురుషుడు శిరస్సుగా ఉన్నాడు. నువ్వు ఇద్దరు కలిసి ఒక నిర్ణయం తీసుకోవాలి, అడగాలి. ఎందుకు ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఇద్దరు కలిసి చర్చించుకోవాలి, ఎలా చేద్దాం, ఎలా చేస్తే బాగుంటుందని ఇద్దరు ఉండాలి. ఏక మరి నిర్ణయాలు తీసుకోకూడదు సంసారంలో. ఇద్దరు కలిసి మరి దేవుని మరి సన్నిధిలో ప్రార్థన చేసి ప్రార్థన పూర్వకంగా ఒక నిర్ణయాలు తీసుకునే వారిగా ఉండాలని మరి దేవుని వాక్యం సెలవిస్తున్నది. మరి ఆది కాండం 2వ అధ్యాయం 24లో చూస్తే ఒక మాట ఉన్నది, బలమైనది ఎందుకు అంటే వారు ఏక శరీరముగా ఉన్నారు. వారు చూడడానికి ఇద్దరుగా ఉంటారు కానీ వారు ఏక శరీరముగా ఉన్నారు. విడదీయరాని బంధం చేత దేవుడు బంధించాడు కాబట్టి అది బలమైనది వివాహ వ్యవస్థ అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఈ వివాహంలో వీరిరువురు మరి ఎవ్వరికి మూడో వ్యక్తికి చోటు ఇవ్వకుండా దేవుని సన్నిధిలోకి పోతూ దేవుని యొద్ద నుండి వచ్చే ఆ సమాధానం కోసం ఎదురు చూస్తూ మరి ఇతరులకు మీ బాధలు మీ సమస్యలు ఏ ఒక్కరికి చెప్పినా మిమ్మల్ని చులకనగా చూస్తారనే విషయాన్ని మీరు మర్చిపోకూడదు. మీ మధ్యలో దేవుడు తప్ప వేరే వ్యక్తి మీకు ఉండకూడదు. మీరిద్దరే కలిసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. నేను పాప వస్తానని చెప్పింది. నేను బెంగళూరులో ఉన్నప్పుడు ఫలానా చర్చికి వెళ్తున్నాను, మా పాస్టర్ వచ్చిందాక మీరు ఆగండి అనింది. అంటే దీన్ని బట్టి చూస్తే ఎంతో భక్తి పరురాలని నేను గ్రహించాను. వాళ్ళ సేవకుడి పైన. అలాగే మంజునాథ్ కూడా మరి ప్రేమ కలిగి ముందుగా చెప్పకముందే దండ వేసేసాడు. అంటే వీళ్ళిద్దరి మధ్య ప్రేమ మరి భక్తి భావాలు ఉన్నాయని నేను నమ్ముతున్నాను సంఘం ఎదుట, మీ అందరి ఎదుట. కాబట్టి వీరిని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.